సో ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నాయి అడగాలి అనుకుంటే ఆయనను అడగండి, ఆయన చెప్తారు. నా తరఫున ఆయన చేస్తారు.
యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే ఒక ఒక నిమిషం,
అందరికీ దండం.
అదేంటది?
కరెక్ట్ కాదు కదా అది. ఇంతమంది మీడియా వాళ్ళు వచ్చినప్పుడు
Excuse me madam, hello
Azad గారు, ఇప్పుడు మీ వ్యక్తి అలా వెళ్ళడం జరిగింది, ఎవరికి న్యాయం జరిగితే ఎవరి కోసం ఇప్పుడు ఇది పోరాటం?
అంటే మేము హెల్ప్ చేయడానికి వచ్చాం కదా సార్. మీరు అంటే
అది కరెక్ట్ కాదు.
కదా?
మీడియా ఇప్పుడు వెంటనే ఒకటండి, ప్రూఫ్స్ లేకుండా ఒక తాళి కట్టారు అని చెప్తే మేము ఆ తాళి కట్టాము
తాళి కట్టారు అని చెప్తున్నారు. తాళి కట్టినప్పుడు ఫొటోస్ ఉన్నాయా? తాళి కట్టినప్పుడు వీడియోస్ ఉన్నాయా?
అడుగుతాము.
దండం ఇక్కడ మీడియా ఇక్కడ మీడియా ఏమైనా అయితే దండం మీడియాకి దండం పెట్టి వెళ్ళడం ఏంటి?
ప్రూఫ్స్ లేకపోయినా పర్వాలేదు.
ఇవాళ మీడియా ఎవరు కూడా రాకపోతే పరిస్థితి ఏంటండి? మీడియా ఎవరు కూడా రాదండి.
సరే, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు లీడ్ చేస్తున్నాను అని అన్నారు, అడ్వైస్ తీసుకోవడానికి వచ్చినారు, మీ ముందే వెళ్ళిపోతున్నారు, మీరు ఎలా ఆమె అడ్వైస్ చేస్తారు?
అంటే ఇది ఏమన్నా తప్పుడు సమాచారం అంటారా?
తప్పుడు సమాచారం
చెప్పండి మరి, మీడియా తప్పుదో పట్టిస్తున్నారా?
ఎవరైనా దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారు ఎవరైనా?
ఏమన్నా లేకపోతే
అదే అదే ప్రశ్న అడిగా.
ఆ,
నేను చెప్తా, మీరు ఆ, లేదు, లేదు, తప్పుడు అవును.
సార్, మీరు ఇలాంటి కేసెస్ చేస్తే మీ రెప్యుటేషన్ పోతుంది. ఎందుకంటే నాలుగు గోడల మధ్య కాదు, ఇప్పుడు అఘోరి అనేది ఇంటర్నేషనల్ ఫిగర్ గా మారింది. తను తన మీద ఫస్ట్ వైఫ్ అని చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ వైఫ్ అన్న ప్రూఫ్లు చూపెట్టాలి మీడియా ముందట. ఎందుకు వచ్చి మీడియా ముందట? మీ నాలుగు గోడల మధ్యలో ఉండాలి.
సరే, మీ మీద రెస్పెక్ట్ ఇచ్చి ఉండాలి కదా అమ్మాయి.
రెస్పెక్ట్ అని వచ్చాను కదా.
ఏ పొద్దు నుంచి మాకు ఎవరికి పని లేదు అనుకుంటున్నారా చెప్పండి.
ఎనిమిది గంటలకి ఉంటున్నాం మేము.
ఒక నిమిషం, ఒక నిమిషం. మామయ్య గారు, మీరు ఆమెకి మామయ్య బాబాయ్
టైం వేస్ట్.
ఆ, పిలవండి. ఎందుకంటే యాక్చువల్గా ఒక్క నిమిషం, ఆఫ్ చేయండి.
మామయ్య ఏం చేస్తాడు? మామయ్య మామయ్య తర్వాత దిగాడు. తన
ఆగు పాప, ఒక్క నిమిషం ఆగు తమ్ముడు, ఒక్క నిమిషం ఆగు. ఒక ఆఫ్ చేయండి చెప్తాను మీకు. ఒక్క నిమిషం ఆఫ్ చేయండి, మీరు అంతా ఆఫ్ చేయండి. మీరు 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 అడిగిన ప్రశ్నలే నేను అడిగాను. ఆ, మామూలు మీడియా ప్రూఫ్ అడిగాం. మీరు అన్నట్టు యాజ్ అడ్వకేట్గా నాకు రైట్ ఉంది, నేను అడిగాను, అమ్మ మీరు తాలిబొట్టు కట్టారు ఏదైతే ఉందో అది ఎవిడెన్స్ ఉందా అని అడిగాను. అక్కడ జరిగింది ఏంటంటే ఎవిడెన్స్ అనేది ఈమె దగ్గర లేదు. ఏంటి అతను తీసుకున్నాడంట అతని ఫోన్లో, అంతేనండి?
ఐఫోన్ లో తీసుకొని మీ- మీ ఫోన్లు మీ మరి తక్కువ రేటింగ్ ఓ పదివేలు అట్లా ఫోన్ ఉన్నాయి.
ఆ, మీరు చెప్పండి, అక్కడ జరిగిందని చెప్పండి. ఇప్పుడు చేసుకోండి.
ఆయన దగ్గర ఐఫోన్ ఉంది.
ఇప్పుడు చేసుకోండి.
ఐఫోన్ లో తీసి ఇది మేము మీకు పంపిస్తాను అని చెప్పింది. సరే, ఇక అది పంపించడం అనేది లేదు. తీసిండు తీసిన మాట కాదంటే మేము తీసుకుంటా అంటే ఏ అద్దులే అవసరం లేదు, మీకు బాగా రావు, నాది ఐఫోన్ కాబట్టి బాగా వస్తాయి బాగా వస్తాయి కాబట్టి నా ఫోన్ నుంచి మీకు పంపిస్తా అని చెప్పేసి.
అయితే కలిసి ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ నార్మల్ గా పెళ్లి కాకపోయినా సరే వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు నార్మల్ గా ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది కదా, అలా ఏమైనా ఫొటోస్ ఉన్నాయా?
నార్మల్ ఫొటోస్ ఉన్నాయి. ఆ, ఒక గ్రూప్ ఫోటో కూడా ఉంది. నేను ఇంకో మా మిత్రుడు ముగ్గురం దిగినాం. వాళ్ళిద్దరు కూడా దిగినాయి సపరేట్ ఫొటోస్.
మరి ఏవి ఆ ఫొటోస్?
ఆ ఫొటోస్ ఏవి?
రుద్రస్వామి గొప్ప చెప్పిన ఇంతకుముందు మీకు చెప్పాను కదా, అక్కడ మాట్లాడినాను కదా.
గారికి అప్పు చెప్తే కాదు, మీడియాకి అప్పు చెప్పాలి. ఆ ఫోటోలన్నీ మీడియాకి
ఇప్పుడు తీసుకుందాం. అదే తీసుకొని
రుద్రస్వామి చెప్పేసినాం కదా.
మీకు ఇస్తారు కదా చెప్పాడు కదా, మేము కూడా చెప్పారు కదా రుద్రస్వామి గారు.
మేడం మేడం ఏం పేరు మీ పేరు?
గౌతమి.
సిస్టర్, నేను ఒక పది నిమిషాలు టైం ఇస్తే అది నేను తీసుకుంటాను, నాకు కూడా కావాలి కదా, పిటిషన్ తయారు చేయడానికి కావాలి కాబట్టి నేను నేను తీసుకుంటాను.
ఆ మాటలు కూడా మీరు ఉన్నారు కదా, వాయిస్ రికార్డ్స్.
అదే వాయిస్ రికార్డ్స్ కూడా చెప్పాను, పెన్ డ్రైవ్ ఇస్తాను.
చెప్పాను.
సార్ ఒక నిమిషం. సరే, ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ఇప్పుడు అఘోరి గారి ఫస్ట్ వైఫ్ ని కలిసారు కదా రాజా సార్, మీరు ఏం చెప్పింది ఫస్ట్? ఆమె అప్పీల్ ఏం పెట్టుకుంది మీకు?
వా ఆమెని చూస్తాము ఇప్పుడే ఫస్ట్ టైం నేను, అంటే ఆమె నేను తెలుసు మా సీనియర్. ఇప్పుడు యాక్చువల్గా ఆమె వచ్చింది ఒక క్లయింట్గా నా దగ్గరికి వచ్చారు, ఓకేనా. ఆమెకి ఆమె జూనియర్ అడ్వకేట్ అయినప్పటికి కూడా క్లయింట్గా నా కేసు ఇవ్వడానికి వచ్చారు. దానికి సంబంధించిన ఏదో ఫీజు అది కూడా మేము మాట్లాడుకున్నాం, నా రైట్ నాకు ఉంటుంది కదా.
ఓకే.
సో నేను మీరు అడిగిన ప్రశ్నలే కొన్ని అడిగాను. అంటే పొద్దున ఏం జరిగింది అనేది నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు మీది లైవ్ చూసా, పొద్దున అక్కడ ఏం జరిగింది ఏదో అక్కడ ఏ యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట అక్కడ ఏం జరిగింది అనేది నేను లేను కాబట్టి ఇప్పుడు ఈ రోజు నేను ఇప్పుడు ఇప్పుడు పదిహేను నిమిషాలు మిమ్మల్ని ఎందుకు ఆపిన కారణం ఏంటంటే, పప్పు విషయం ఏంటంటే అసలు ఏం జరిగింది what is what అని తెలుసుకోవాలి, లాయర్గా నాకున్న రైట్ అది.
జగదీర్.
సో నేను తెలుసుకున్నప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, ఆమె కొన్ని చెప్పారు, అవి కొన్ని మీ మీడియా ముందు నేను చెప్పలేను, తర్వాత చెప్తా. కాకపోతే ఏంటంటే నేను మీరు అడిగినట్టు ప్రశ్న అది ఏది ఫోటోలు అడిగా తాలిబొట్టు కట్టే సందర్భంలో వైఫ్ అంటే అంతే కదా, తాలిబొట్టు అంటే according Hindu marriage act section five కింద మంగళసూత్ర ధారణ, దానికి ఫోటోలు అవన్నీ కావాలి కదా, అవన్నీ నేను అడిగాను. అడిగితే అతను ఏంటంటే కట్టిన మాట వాస్తవమే, కాకపోతే ఫోటోలు అనేవి ఆయన ఐఫోన్ బాగుంటుంది అని ఇప్పుడు ఈయన చెప్పినట్టుగానే ఐఫోన్ ఏమన్నారు డైవర్ట్ చేశాడు అనేది వీళ్ళు చెప్తున్నారు.
మమ్మల్ని డైవర్ట్ చేసి
సరే అది బాగానే ఉంది. ఇప్పుడు మన సిస్టర్ అడిగినట్టుగానే ఇప్పుడు మీరు అడిగినట్టుగానమ్మా ఏంటంటే ఆ మామూలు జనరల్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవి మేము సేకరిస్తున్నాం, అవి ఫోన్లో ఉన్నాయి తీసుకొస్తున్నాం. అలాగే వాయిస్ ఉన్నాయి కదా, రికార్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నాకు కూడా ఎవిడెన్స్ కావాలి కదా. సో మేము కూడా క్రిమినల్గానో సివిల్కి వెళ్ళాలనేది ఎవిడెన్స్ కావాలి కాబట్టి ఆ దానికి సంబంధించిన వాయిస్ రికార్డ్స్ కూడా పెన్ డ్రైవ్ అది అరేంజ్ చేస్తాం. అది కూడా నేను మీకు కావాలంటే నేను ఇప్పిస్తాను. ఫొటోస్ ఏదన్నా కూడా నేను మీకు ఇప్పిస్తాను. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు జరిగిన ఇప్పుడు జరిగిన సమావేశం మా మా మధ్య క్లయింట్కి అడ్వకేట్కి జరిగిన మీటింగ్ ఏంటంటే, దీన్ని ఇంకా మేము ఇంకా వేయలేదు కోర్టులో ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ హాలిడే ఉంది కదా, అంబేద్కర్ జయంతి కాబట్టి. రేపు నేను సాయంత్రం ఆలోచించి ఆ కేసుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అది మీరు అన్నట్టుగానే సెక్షన్ ఎయిటీ టూ వస్తుందా అంటే బిఎన్ఎస్ ఉంది కదా, బిఎన్ఎస్ అంటే బైగామి కింద వస్తుంది, మొదటి భార్య బతుకుండగా ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి వస్తుందా, లేకపోతే అలాంటి సరైన సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ లేకపోతే అతను ఇట్లా మహిళల్ని, ఎందుకంటే మహిళలకు సంబంధించి మిస్బిహేవ్ చేయ అది ఏ విధంగా అనేది నేను ఇంకా నా యొక్క ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలని ఆలోచనలో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఏంటంటే ప్రజెంట్ నేను చెప్పేది అంటే ఆ క్లయింట్గా నా దగ్గరికి రావడమే జరిగింది, ఒక అడ్వకేట్గా మాత్రమే నేను కేసు టేకప్ చేస్తాను, ఆ దాని మీద వకాలత ఆమెకు ఇవ్వడం జరిగింది, ఇదే జరిగింది. ఇంకా డీప్గా నేను ఒకసారి డిస్కస్ చేసిన తర్వాత ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను ఎప్పటికప్పుడు మీకు పాస్ చేస్తాను.
అంటే ఇప్పటి వరకు తను మాట్లాడింది కదా రూమ్ లో, దాదాపు హాఫ్ అన్ అవర్ వరకు మాట్లాడారు, అది హాఫ్ అన్ అవర్ వరకు మాట్లాడారు కదా.
నేను ఇప్పుడే చూసాను.
మీరు ఏం గ్రహించారు ఇప్పుడు అఘోరి ఫస్ట్ వైఫ్ లో ఏం గ్రహించారు, ఏం కావాలని ఆమె అంటున్నది?
ఆమె ఏమంటదంటే అదే జనరల్గా ఏంటంటే ఆమె ఆమె డిమాండ్ ఇప్పుడు మాకు చెప్పిన డిమాండ్ ఏంటంటే బైగామి, మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు భార్య బతుకు ఇంకా వివాహం చేసుకోకూడదు కాబట్టి అలా గనక సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ ఉండి ఇవన్నీ ఎవిడెన్స్ కనుక ఉంటే దాని ద్వారా మేము మామూలుగా ఎలా యథావిధంగా క్రిమినల్కి వెళ్తామా, లేకపోతే ఏదైతే ఆర్సీఆర్ కొన్ని ఉంటాయిలేండి అది దానికి సంబంధించి అలాగా మేము ఫైల్ చేసుకుంటామా, లేదా ఇంకో రకంగా ముందుకెళ్తామా చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఆ వర్షిణి గారు కూడా పరిచయం, అంటే వర్షిణి నాకు సారీ వర్షిణి నాకు పరిచయం లేదు కానీ వాళ్ళ పేరెంట్స్ ఆ, మాకు పరిచయం. ఎలాగంటే వాళ్ళు మా ఇంటి దగ్గరే ఉంటారు, మాది విజయవాడ, ఆ, మాకు కృష్ణలంక మాది. సో వాళ్ళకి మాకు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ విష్ణు వాళ్ళు ఉన్నారు కదా, యాక్చువల్ మాకు సర్కిల్ ఉంటుంది కదా, సర్కిల్ ద్వారా పరిచయం. ఆ విష్ణు గారు నిజం చెప్పాలంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నా దగ్గర రావడం జరిగింది. కాకపోతే నేను టైం ఇవ్వలే వాళ్ళకి, అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయి నాకున్న బిజీలో కొద్ది షెడ్యూల్లో. వాళ్ళు కూడా రేపు వస్తున్నారు, సాయంత్రం వస్తానని ఇప్పుడే ఫోన్ చేశారు విష్ణు అన్నారు. ఓకేనండి. సో ఆయన కూడా వస్తున్నాడు. సార్ ఆయన అక్కడ అది జరిగింది నాకైతే క్లారిటీ తెలియదు, అది కూడా అక్కడ ఏం జరిగింది అనేది తెలియదు, మేము మామూలు వీడియోలో చూస్తాం. ఒకసారి మరి వాళ్ళతో కూడా చూసి చేయడం, ఎందుకంటే ఆ గతంలో మీకు తెలియదు ఏం కదా అందరికీ, ఆ- అఘోరి గారికి అప్పుడు ఆ, అదే ఆంధ్రాలో గొడవ అయినప్పుడు నేను డీజీపీకి లెటర్ రాశాను, మన ఛానల్ అన్నింటిలో కూడా వచ్చింది. డీజీపీ లెటర్ రాసి నేను ప్రొడక్షన్ ఇచ్చాను అప్పుడు. సో ఏమైందంటే అది ఇప్పుడు ఆ- మరి ఇట్లా ఇతను నేను హైందవ సంబంధించి నేను వచ్చాను, సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నా అంటే ఎవరికైనా ముందుకు ఎవరైనా ముందుకు వస్తారు, నేను ఆ విధంగానే వచ్చాను. కాకపోతే ఇట్లా మహిళలకి మహిళల పట్ల ఇట్లా ఉండటము, ఇవి కొన్ని కొన్ని ఉండటం కదా, ఇవన్నీ ఉండటం అంటే అంటే నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఆ సంబంధించిన మీరు అన్నట్టు ఫోటోలు కానీ ఆ వాయిస్ సంబంధించింది కానీ అవన్నీ కూడా మనం మీ ముందు పెడతాం.
మీరు ఇప్పుడు first wife and second wife, Aghori first wife second wife ఇద్దరి మూలాలు విన్నారు కదా సార్, ఏం సిమిలారిటీస్ మీరు గమనించారు?
కా- కా- కాదు పప్పు, ఇక్కడ ఇక్కడ ఆమె వరి వాళ్ళ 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 వర్షన్ నేను వినలేదండి,
ఇక్కడ ఇంకొక ఇక్కడ ఇంకొకటి
వినలేదా ఇంకా?
వినలేదు వినలేదు మళ్ళీ అదే చెప్తాను, చెప్పమ్మా.
ఇక్కడ ఇంకొకటి వర్షిని విషయం ఇప్పుడు జనాల్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నుంచి ఉంది.
ఉమ్.
ఈ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో ఆ ఒక అమ్మాయితో ఉంటున్నాడని మీడియా అంతా కూస్తూ ఉంటే ఈ ట్వంటీ డేస్ తర్వాత ఇప్పుడు రావడానికి ఏంటి కారణం?
నా ఎప్పుడు వచ్చింది? నేను నేను కూడా అదే ప్రశ్న అడిగాను, అది కూడా చెప్తున్నాను, అది కూడా ప్రశ్న అడిగాను. ఇంకొకటి ఇంకో డౌట్ మీకు రావాలి, మీ వెనక ఎవరన్నా వేరే కా- కొన్ని హస్తాలు ఏమైనా ఉన్నాయా?
ఉండి నడిపిస్తున్నారా?
దాని ఆ తర్వాత డౌట్ ఇది.
అదే తల్లి, నేను కూడా అదే, ఉమ్, నాకు కూడా ఐడియా ఉంటుంది కదమ్మా. ఏంటి నేను కూడా ఆ ప్రశ్న కూడా అడిగా, ఎందుకంటే ఇప్పుడు దానికి సమాధానం నేను చెప్తా, నేను కాదు ఆ ఈయన చెప్పాలి. ఎందుకంటే నేను అది కూడా అడిగా పప్పు, ఎందుకంటే ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి.
అవును.
నేను ఏమన్నానంటే అమ్మ మరి ఇన్ని రోజులు ఇప్పుడు కాదు తల్లి, జనవరి ముప్పై జనవరి ఒకటి మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తాను. జనవరి ఒకటో తారీఖు ఈమెకి తాలిబొట్టు కట్టాడని ఈమె చెప్పారు. ఇప్పుడు వచ్చిన ఆమె ఆమె బాధితుల పేరు నేను మాట్లాడకూడదు, ఎక్స్ అనుకోండి.
ఓకే.
వై అనే వ్యక్తి, మీరు అక్కడ అర్థం అర్థం చేసుకో, వై అనే వ్యక్తి అంటే వాళ్ళు, ఓకేనా.
ఓకే.
సో ఆ వై అనే వ్యక్తికి జనవరి ముప్పై నాడు తాలిబొట్టు కట్టాడని చెప్పి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే జనవరి ఒకటి ఒక ఎక్స్ అనే వ్యక్తి తాలిబొట్టు కట్టడం జరిగింది, వై అనే వ్యక్తికి ముప్పై తారీఖు జనవరి ముప్పై నాడు అంటే వన్ మంత్ గ్యాప్ అయింది. సో అప్పటి నుంచి కూడా ఈ వర్షన్ మీరు అన్నట్టు వర్షన్ ఏమన్నా ఇప్పుడు ఏమని చెప్పింది మీకు చెప్తాను, నాకైతే ఐడియా లేదు.
పదమూడో తారీఖున పెళ్ళయిందని చెప్పింది అమ్మాయి. ఆ. ఎందుకంటే అమ్మాయి పదమూడో తారీఖున పెళ్లి చేసుకున్నామని చెప్పడం జరిగింది.
అదే నాన్న ఒక్క నిమిషం, ఇప్పుడు ఈమె చెప్పింది నేను చెప్తాను.
ఆ.
సో పోన్లే పదమూడు ఇరవై మధ్య గ్యాప్ అయితే వచ్చిందిగా, ఓ పది పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు అది వదిలేద్దాం. ఇప్పుడు మీరు అన్నట్టు మా సిస్టర్ అన్నట్టు ఇప్పుడు వరకు కూడా ఇది ఎంత జరిగింది కదా, విషయం జరిగింది, బాగా పొక్కింది, లైవ్లు వస్తూనే ఉన్నాయి, అన్నీ చూస్తున్నప్పుడు ఇప్పుడు రావాల్సిన అవసరం ఏంటి అని నేను కూడా మిమ్మల్ని మీలాగా ప్రశ్నించాను. జరిగింది అదే కన్వర్సేషన్.
అవును.
ప్లస్ ఇంకోటి కూడా అడిగాను తల్లి, ఏమని అడిగిందంటే మీ వెనక ఎవరైనా ఉన్నారా, ఎందుకంటే ఇన్నాళ్ళు ఏంది ఇప్పుడు మీరు ఎట్లా వచ్చారు బయటకు వచ్చారు అంటే ఆమె కొన్ని సరే కొన్ని కన్నీళ్ళతో ఏడుస్తుంది, నేను దానికి నేను చెప్పలేను కొన్ని. సో ఆమె ఏడ్చింది, ఆమె బాధ ఏందో చెప్పుకున్నారు, కొన్ని ప్రైవసీ ఉంటుంది, రైట్ టు ప్రైవసీ ఉంటుంది కాబట్టి అది కూడా నేను చెప్పలేను. సో ఆమె ఏడ్చింది, ఏదో బాధపడతా ఉంది. సో దాని గురించి నేను మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా మనకి ఇంకా కేసు అనేది మేము ముందుకు వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు రైట్ టు ప్రైవసీ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు
సార్
అది
కొన్ని దానికోసం అడుగుతాం.
ఇంకొకటి
ఇప్పుడు మీ ఒక్క నిమిషం అమ్మ తల్లి నాన్న, ఇప్పుడు ఇంకేదన్నా అంటే మీరు అడిగిన అడిగారు కదా, ఉమ్, అమ్మా మాధురి గారు, ఇప్పుడు మీ- మీరు అడిగారు కదా నాన్న, ఏమని అడిగారంటే ఇప్పుడు ఎన్ని రోజులు డి- ఎందుకు డిలే అయింది, ఇన్ని రోజులు చూస్తున్నప్పుడు లైవ్లో చూస్తున్నప్పుడు మీరు ఎందుకు రాలేదు, అలాగే నెక్స్ట్ ప్రశ్న మీ వెనక ఎవరైనా ఉన్నారా, ఆ ప్రశ్న మీరు అడిగారు కాబట్టి దానికి ఆయన సమాధానం చెప్తారు. అది మీరు మీకు తెలిసింది మీరు చెప్పండి, తెలియకపోతే నో అని చెప్పండి. నెక్స్ట్ రేపు ఎల్లుండి మళ్ళీ కూర్చోవచ్చు.
ఇంకోటి సార్, ఈమె ఏమన్నా బ్యాంక్ నుంచి ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేసింది అఘోరికి మామయ్య గారు?
నేను నేను అడిగితే మాత్రం పెట్రోల్కు వాటికి వీటికి కొన్ని కూడా డబ్బులు ఇవ్వమంటే పర్సనల్గా అంటే ఫోన్పే ద్వారా కొన్ని పంపినని చెప్పి అవునాయని
ఆ. ఏదో పది గుంటల భూమి ఏమో తీసుకున్నాను ఏదో చెప్తున్నా, అదేంటిది?
ఆశ్రమం గురించి పెట్టాలి ఎక్కడైనా ఉంటే చూడు అని చెప్పిందంట.
ఉమ్.
చెప్తే ఆమె చూ సరే చూద్దామని ట్రై చేస్తే ఇక్కడ వద్దు అక్కడ అక్కడ వద్దు ఇక్కడ అనుకుంటూ తర్వాత నెట్టేసుకుంటూ ఆమె
చెప్తాను.
అసలు ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
ఇట్లా.
మీ కోడలు ఇలా చేసిన సంగతి, అఘోరి వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యారు సంగతి మీకు ఎప్పుడు తెలిసింది?
నాకు జనవరి ఫస్ట్ రోజు హ్యాపీ బర్త్డే మరి ఇలా అఘోరి వస్తుందంటే ఆమె అమ్మాయి ప్రతిరూపం లేక కాళీమాత అఘోర కాళీ అని వస్తుంది కదా. అయితే నేను ఆమె ఇప్పుడు ఆమెని చూస్తే పెద్ద పెద్ద మనుషులే అమ్మని మొక్కుతున్నారు ఆమె. మేము కూడా సరే కాళీమాత రూపం కదా అని అట్లా మొక్కుదాం. సరే ఆమె హ్యాపీ బర్త్డే అంటుందట అంటే మరి ఇంత క్లోజ్ ఎక్కడ తల్లి అంటే నాకు ఇట్లా ఫోన్ కాంటాక్ట్లు వచ్చిందంట. నేను కూడా ఎక్కువ ఫోన్ గురించి నాకు తెలియదు ఈ టచ్ ఫోన్ల గురించి. అయితే ఆమె చెప్పిన తర్వాత సరే మరి మామయ్య మీరు కూడా రండి అంటే జనవరి ఫస్ట్ అట్లా అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి తెల్లారితే ఐదు జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ ఆ రోజు హ్యాపీ బర్త్డే అని అంతా ఇటు కొండగట్టు వెళ్ళిందంట. ఇక కొండగట్టు నుంచి షార్ట్ కట్ రూట్లు ఉన్నాయని అవి కూడా నాకు తెలియదు కానీ ఆ మంచిర్యాల అనే వాళ్ళ ఊరు అక్కడ ఉందంట. అటు నుంచి కొండగట్టు పైన నుంచి తిరిగి మళ్ళీ ఇటు రాగా హనుమాన్ టెంపుల్ హనుమాన్ టెంపుల్ కాడ ఆగి హ్యాపీ బర్త్డే చేసుకుంటాను. హ్యాపీ బర్త్డే ఆమె కోసం అయితే కేక్ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈమె ఏం చేసింది, దండలు వేసింది. చెప్పినాం ఇంతకుముందు మీకు మీడియం ముందు ఆ దండలు చూపించినాం. ఆ దండలు వేసింది. ఆ తర్వాత పసుపు కొమ్ము కట్టింది. ఈ పసుపు కొమ్ము ఎందుకు కడతారు? ఏదైనా దీక్ష ఇచ్చినా సరే, ఏదైనా ప్రేమతోటి శిష్యుల గురు శిష్యుల బంధం ఉన్నా లేకుంటే అమ్మ బిడ్డ బంధం ఉన్నా ఏం చెప్తారు, దండలు ఇస్తారు, ఏమైనా చెప్పుకుంటారు అలా పద్ధతిలో, అఘోరి పద్ధతిలో గురువు శిష్యురాల పద్ధతిలో. కానీ తాళి ఎందుకు కడతారంటే మామ నేను తర్వాత చెప్తానులే అన్నది అమ్మాయి. అన్న తర్వాత నేను
ఫోటో ఎందుకు తీయలేదు అనేది ఇప్పుడు ఆ ప్రశ్న ఇస్తున్నారండి.
ఆ
They have right to ask.
photo photo తీసుకుందాం ఫోటో కూడా తీసుకుందాం అనుకున్నాం.
ఎస్,
అంటే ఏంటంటే మీ ఫోన్లో అలా క్లారిటీగా రాదు, నాది ఐఫోన్, నేను ఐఫోన్లో తీస్తా అని చెప్పి మేము మీకు పంపిస్తా అని చెప్పింది.
అంటే ఇక్కడ ఒకటే పప్పు నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఆ, ఆ, అదే సార్ ఒక్క నిమిషం.
అతను తీసింది ఒకటే. అక్కడ ఏంటంటే ఈమె నమ్మినాం ఇప్పుడు మామూలుగా.
ఇప్పుడు నాకు నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కొంచెం చెప్పాల్సి ఉందా ఆమె, ఇప్పుడు పదిహేను నిమిషాల్లో ఏం కాదు కదా. నేనేమన్నా నాకు చెప్పాల్సింది ఉంది ఏంటంటే ఈమెని అంటే నాకు తెలిసిన వర్షన్, ఇంకా క్లారిటీ నేను మళ్ళీ సాయంత్రం మీకు మళ్ళీ చెప్తా కావాలంటే. ఇప్పుడు ఈమెని మభ్య పెట్టి ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళింది అనేది నాకు అనిపించింది. అంటే తాలిబొట్టు కట్టడం అది ఒకటే లీగల్ అంశాలు అనేది పక్కన పెడితే ఈమెని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళటం అంటే అదే దేవుడు దైవత్వం అనేది అనేది అంటే ట్రాన్స్ అంటే నా ఉద్దేశం ట్రాన్స్ అంటే మీరు వశీకరణ అలాంటి పదాలు కాదండి, మీకు అర్థమవుతుంది కదా.
యాజ్ ఏ అడ్వకేట్ గా ట్రాన్స్ లోకి తీసుకెళ్ళటం ఇవన్నీ నమ్ముతారా సార్ మీరు? ఉమ్.
ఒక అభిమానం,
అంటే మాయ మాటలు చెప్పే అంటారా?
మాయ మాటలు.
అభిమానంతో ఇప్పుడు
ఆ.
ఉమ్.
ఇప్పుడు ఆమె ఇప్పుడు ఒక దైవం ఉంది, ఇప్పుడు అంత జరిగినా కూడా ఈ రోజు కూడా ఆయన కాలు మొక్కే పరిస్థితి ఉంది. నేను అనేది ట్రాన్స్ అంటే మీరు ఆ విధంగా కాదు, అంటే మభ్య పెట్టడం, ఇక మన భాషలో చెప్పడం మభ్య పెట్టడమో లేకపోతే దగ్గర తీసుకుంటామో అది ఏదైనా కానీ ఒక ఒక మనిషిని తీసుకురావటమా అది ఏదనేది ఆ ఉద్దే ఆ రిలేషన్లో ఏమైనా జరిగిందా లేకపోతే ఇంకేమైనా మిస్బిహేవ్ చేశారా, ఇవన్నీ కొంచెం తెలియాల్సి ఉంది.
మీ అమ్మాయికి ముందు నుంచి తన మీద అనుమానం ఉందా?
దానికనే
రికార్డింగ్స్ అన్ని పెట్టుకుంది కదా, కాల్ రికార్డింగ్స్ అవి.
అంటే వదిలేసి వెళ్ళిపోతుందని కానీ లేకపోతే ఏమేం చేస్తుందని కానీ డౌట్ ఉందా?
ఇవాళ ప్రేమలు పెళ్ళిళ్ళు అట్లాంటి ముచ్చట్లు కొన్ని ఏమన్నా ఉంటే వాళ్ళు పర్సనల్ గా మాట్లాడుకునేవి మామూలుగా చెప్తారు తల్లి. ఎవరు చెప్పరు.
మరి ఎందుకు అంటే
సరే.
కానీ ఇవన్నీ బయటకు
రికార్డింగ్స్ ఉన్నాయి కదా మరి.
కాదు, అఘోరి అని చెప్పుకొని తిరుగుతుంది, అప్పటికే ఆమె ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పి మీడియాకు వస్తుంది.
వచ్చిందా?
ఈ టైంలో పెళ్లి చేసుకున్నాను అని ఆ అమ్మాయి మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఆమెతో ఎట్లా పెళ్లి చేసుకుంటావమ్మా అని మీరు అడగలేదా?
అడిగిన తల్లి.
ఏం చెప్పారు అప్పుడు?
అడిగితే అని చెప్పింది ఏమన్నా అంటే, ఇదే ఇప్పుడు ఈయన అడిగిండు కదా, ల్యాండ్ తీసుకుంటే ఆశ్రమం పెట్టేస్తా, నేను గోశాల గిడ పెట్టేస్తాం, కానీ మనం ధర్మం కోసం ఏదో పోరాటం చేస్తా అని చెప్పిందంట.
ఉమ్.
చెప్పి సరే నువ్వు నువ్వు కూడా నాతోటి ఉండొచ్చా అని ఇప్పుడు మీకు వాయిస్ రికార్డు కూడా ఒకటి వినిపించింది మీ మీడియా. ఆ వాళ్ళ కూడా చెప్పింది, మేము వస్తానే సరే మీకు ఇంకా నీతో ఏమైనా డబ్బులు కూడా అయితే నీ అయినంతే చూడే వస్తున్నాను ఇక మీకు చెప్పింది. ఇప్పుడు మీకు తెలిసింది అది విషయం కొంచెం.
ఎంత అడిగిందంటే డబ్బులు?
ఇక అవి ఇప్పుడు ఇక మీరు వాయిస్ గిట్ట రికార్డ్ అయినారు కదా, నాకు కూడా అంత క్లారిటీ లేదు.
ఓన్లీ ఇది పెళ్లి వరకైనా ఏమైనా శారీరకంగా ఏమైనా కలిసారా ఏమైనా చెప్పడం జరిగిందా?
అవి నాకు చెప్తారా?
చెప్పలేదు.
ఇంకా నేను మాట్లాడాను.
చెప్పరు కదా.
మాట్లాడలేదా?
చెప్పరు కదా.
అది కొంచెం డిస్కషన్.
ఇంకోటి మామయ్య గారు, నేను ఒకటి చెప్తున్నాను, మీరు ఇక్కడ కూర్చున్నారు, అడ్వకేట్ ని కలవడానికి వచ్చారు, కానీ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె వచ్చి ముందరికి ఎందుకు మాట్లాడలేకపోతుంది? ఎందుకు ఆమె జ- ప్రశ్నలకు
నేను ఒకటండి, లా- ఒకటి నేను క్వశ్చన్ చేయాలనుకుంటున్నా.
అవునులే తల్లి.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎందుకు బయటకు వచ్చింది? వేరే ఇంకొక అమ్మాయి అట్లా కాకుండా ఉండాలి, మోసపోకూడదు అని చెప్పి వచ్చినప్పుడు ధైర్యంగా మైక్ మాట్లాడాలి కదా.
ఆ అమ్మాయికి వచ్చిన మైక్ మాట్లాడాలి కదా.
ఇప్పుడు జ- మీడియానే కాదు, జనాలు క్వశ్చన్స్ మా ద్వారా వస్తాయి మీ దగ్గరికి.
అవు- అవునా చేయాలి వస్తాయి అంతే కదా, అంతేగా. ఇవాళ పబ్లిక్ స్పేస్
మరి దానికి భయపడి ఇట్లా దండం పెట్టేసి వెళ్ళిపోతే దాన్ని మనం ఏ విధంగా తీసుకొని ఇవాళ ఈ అమ్మాయిని కాపాడతామా ఆ, కాపాడతాము సపోర్ట్ చేస్తామనే కదా వచ్చింది. పొద్దున్న నుంచి ఆమె పిలవగానే ఎందుకు అందరూ కూడా వచ్చింది?
అవును, ఎండ మంచి ఎండలో వచ్చింది.
ఇట్లా ఒక అమ్మాయి అన్యాయం అయిపోయింది, మరి ఇంకొక అమ్మాయి కాకూడదనే కదా వచ్చినాము. మరి వచ్చినప్పుడు మేము అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పాలి. ఎక్కడ కలిసింది, ఏం కలిసింది, డబ్బులు ఏమి ఇచ్చింది, శారీరకంగా కలిసారా లేదా అతనికి తెలియదు అంటున్నారు. మరి అన్ని తెలిసిన అమ్మాయి వచ్చి మాట్లాడకపోతే జనాలు ఎవరు ఎ- ఎలా నమ్ముతారు? మా మీడియాని ఎట్లా నమ్ముతారు ఇవాళ?
ఇప్పుడు మీరు కూడా కేసు ఎట్లా టేకప్ చేస్తారు?
అదే నేను ఇప్పుడు జరిగింది ఒక నిమిషం.
ఆ, అదే.
అదే పప్పు నేను నేను అడిగాను. అడిగితే కొంచెం ఏడుస్తుంది, బాగా డిప్రెషన్ అదో రకంగా ఉంది, ఆమె బిహేవియర్ కొంచెం బాగోలే, హెల్త్ బాగాలేదు సార్ ఏడుస్తుంది. సో నేను కూడా ప్రెజర్ చేయటం, మీరు కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పి అమ్మ మళ్ళీ సాయంత్రం రమ్మని చెప్పాను.
మామయ్య గారు తీసుకెళ్ళాము తీసుకెళ్ళాము.
మా- మీరు ఇప్పుడు మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదమ్మా, మీరు చాలాసేపు అయింది వచ్చి టూ అవర్స్ అవుతున్నట్టుంది. అందుకే నేనేమన్నానంటే ఇంకా మళ్ళీ సాయంత్రం మీరు రండి, ఇంకా ఒకసారి మాకు కొంచెం ప్రైవసీ కావాలి కదా, సో దాని గురించి ఒకసారి నేను మళ్ళీ డిస్కస్ చేస్తాను. నేను మీకు మన గ్రూప్లో పెడదాం, ఏముంది గ్రూప్లో పెడితే మీరు వచ్చేస్తారు. ఆ, వాళ్ళు ఏది అడిగినా లేచిపోమ్మా నేను డైరెక్షన్ ఇచ్చా అంటున్నారా? అలాంటిది అంత ఇప్పుడు అంత
అలాగే ఉంది సార్. మీరు వెళ్తుంటే అట్లా
మీరు ఆమె వెళ్తా- అది కాదు, ఆమె వెళ్తున్నా మీరు
నాకు అంత నాలెడ్జ్ లేదు, అంత నాలెడ్జ్ లేదు.
పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయకూడదు మీరు.
ఆపేశారు కదా.
ఏమడుగుతారమ్మా మీరు?
అలా అలా అలా
సార్ మరి అలా వెళ్ళిపోతుంటే దానికి సమ- సమాధానం ఎట్లా
Is that a question that as a
అయ్యో.
Sir?
anchoring position you are asking that question
sir సరే
అమ్మాయి అలా అలా అంటారు అమ్మాయి నువ్వు భలేదాని.
being a lady?
ఒక నిమిషం ఒక నిమిషం
అరే don't argue with. ఆయన చెప్పింది ఏంటంటే you have to collect the evidences అంటే you have to support for the evidences.
అమ్మాయి ఏం పేరు ఏం పేరు ఏం ఫస్ట్ టైం చూస్తున్నా.
ఆగండి ఆగండి
ఆగండి
ఆ విధంగా డిస్కస్ చేయకూడదు.
ఒక నిమిషం
అలంకృత, మీ
It is not
ఆగండి సార్.
అలంకృత ఏం పేరు?
supportive
అట్లా
అలంకృత మీ పేరు ఏం
don't argue
వెళ్ళిపోయినప్పుడు ఒక మాట
పేరు?
immortal అమ్మా.
మాట్లాడాలి కదా.
ఆ స్వామి చెప్పింది ఏంటి ఎవిడెన్సెస్ క్యాలిక్యులేషన్
ఏం పేరు మీ పేరు ఏం పేరు?
అలంకృత.
చేసి చెప్తాను అంటున్నాడు.
అలంకృత. ఒక్క నిమిషం అలంకృత, ఒక్క నిమిషం.
ఏం తల్లి మీరు మాట్లాడే మాటలు?
టైం ఎంత అయింది ఇప్పుడు? టూ అయింది. ఒక మహిళ, ఒక నిమిషం, ఒక మహి ఆమె ఏడుస్తుంటే ఆమె ఏడుస్తుంది.
ఈ మాటలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అడ్వకేట్గా నాకేముంటుంది అమ్మా, ఒక నిమిషం లంచ్ టైం అవుతుంది, నేను వాళ్ళకి చెప్పేసి మళ్ళీ మీరు రండి అని చెప్తాం, కానీ మీరు లేచి వెళ్ళిపోండి అనే డై అంత తెలివి నాకు లేదు.
సార్ మీరు ఇంతసేపు మాట్లాడిన దాంట్లో మీ అందరి రిపోర్టర్లే కదా, మీకు ఏమైనా క్లారిటీ వచ్చిందా?
Question mark.
Question మార్కే ఉంది ఇంకా.
నేను చెప్పేది అ- అదే నేను మీకు చెప్పేది. ఇప్పుడు మా- మాకు ఎంత టైం, మేము మాట్లాడుకుంది ఎంత టైము? పదిహేను నిమిషాల్లో ఆమె సగం పది నిమిషాలు ఏడటం సరిపోయింది. నేను ఇంకా క్లా- ఒక్క నిమిషం వినండి అలంకృత.
ఆజాద్ గారు, ఈ ఖచ్చితంగా అంటే ఈ
నేను ఎప్పుడు కూడా మీకు ఇక్కడ అంతా సగం మంది నా ఫ్రెండ్సే ఉన్నారు. నువ్వు ఇప్పుడు పరిచయం మా, ఇప్పుడు నేను మీ ఫేస్ ఇప్పుడు చూస్తున్నా. ఎవరైనా అడగండి, నేను చాలా ఎంత ఫ్రెండ్లీగా ఉంటానో, ఎంత పాజిటివ్ ఉన్నా మీరు ఎవరైనా అడగండి. నేను ఏమంటున్నాను, మీరు అమ్మ బుజ్జి అది అవునా కదరా?